ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సచివాలయంలో అధికారులతో సమీక్షించనున్నారు. మారిటైమ్ పాలసీ, ఎలక్ట్రానిక్ వెహికల్ పాలసీలపై అధికారులతో సమీక్షించనున్నారు. ఈ కార్యాచరణలపై అధికారులకు దిశానిర్దేశం చేయబోతున్నారు ఏపీ సీఎం. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Harish. మనం చూస్తున్నాం ఏదైతే సచివాలయంలో అందరితో భేటీ కాబోతుందో తెలుస్తుంది. మెయిన్గా రెండు అంశాలు ఇక్కడ, ఒకటి మారిటైమ్ పాలసీ, రెండు ఎలక్ట్రికల్ వెహికల్స్ సంబంధించి. మనం తెలంగాణ స్టేట్లో కూడా చూసాం, ఈ వెహికల్స్ అంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ సంబంధించి ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి చాలా వరకు వారికి మినహాయింపులు కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు సమీక్ష సమావేశాల్లో ఇంకా వేటి గురించి అని చర్చించే అవకాశం కనిపిస్తోందా?
గుడ్ మార్నింగ్ అశోక్. ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ఈ రోజు ఎలక్ట్రానిక్స్ కి సంబంధించి, ఎలక్ట్రానిక్స్ ఈ వెహికల్స్ కి సంబంధించినటువంటి అంశం పైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. ఇందుకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఇప్పటికే ఖరారైనటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ రోజు సచివాలయానికి చేరుకున్న తర్వాత ముఖ్యమంత్రి కీలకమైనటువంటి సమీక్షల్లో బిజీగా ఉండబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ సంబంధించినటువంటి ఖరారు కూడా అయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానంగా మారిటైమ్ పాలసీకి సంబంధించినటువంటి అంశాలపైన ఈరోజు ముఖ్యమంత్రి సమీక్షిస్తారు. ఆ తర్వాత ఎలక్ట్రానిక్స్ కి సంబంధించినటువంటి వెహికల్ పాలసీల పైన కూడా అధికారులు చర్చించబోతున్నారు. ఇప్పటికే తెలంగాణ వంటి రాష్ట్రాల ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వెహికల్ పాలసీల పైన ప్రత్యేకంగా దృష్టి సారించారు. సమీక్ష కూడా జరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు అదే తరహాలో ఏపీలో కూడా ఎలక్ట్రానిక్స్ కి సంబంధించినటువంటి వెహికల్ పాలసీలకు సంబంధించి తీసుకురావాలన్నటువంటి ఒక ప్రతిపాదనని ఏపీ ప్రభుత్వం సిద్ధం చేసింది. సో ఇందులో భాగంగానే ఈ రోజు జరిగేటువంటి సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అధికారులు కూడా దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక మరోవైపు చూసుకుంటే కనుక ఈ రోజు సాయంత్రం ముఖ్యమంత్రి చిత్తూరు వెళ్లేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రేపు సోదరుడు రామ్మూర్తి నాయుడికి సంబంధించినటువంటి విసర్జన కర్మకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఉంది. ఈ రోజు సాయంత్రం ఆయన నారావారిపల్లికి వెళ్తారు. రేపు జరిగేటువంటి కుటుంబ వ్యవహారం, కుటుంబ కార్యక్రమాల్లో కూడా ముఖ్యమంత్రి పాల్గొనేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ రోజు మారిటైమ్ కి సంబంధించినటువంటి పాలసీ బిల్స్ కి సంబంధించి, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ కి సంబంధించినటువంటి బిల్స్ కి సంబంధించినటువంటి పాలసీలు, ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రంలో ఎలక్ట్రానిక్స్ కి సంబంధించినటువంటి వాహనాల వినియోగాన్ని పెంచడం, ప్రజల్లో అవగాహన కల్పించేటువంటి అంశాలు, దీనివల్ల కలిగేటువంటి లాభాలు, ఇప్పటికే గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి అంశాలపైన ముఖ్యమంత్రి ఇప్పటికే ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. అదే సమయంలో సోలార్ కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా సమీక్ష చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ మొత్తం అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ఈ రోజు ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంది. ఆశ.